మేడం
రెగ్యులర్గా bigg boss చూస్తూ ఉన్నారా?
మేడం రెగ్యులర్గా చూస్తున్నా. ఏదైనా ఒక రోజు పని ఉండి మిస్ అయిపోతే నెక్స్ట్ డే హాట్స్టార్లో చూసేస్తున్నా, ఒక్క ఎపిసోడ్ కూడా మిస్ అవ్వట్లేదు. నాకైతే మాత్రం పిచ్చి పిచ్చిగా నచ్చింది bigg boss seven. ఉల్టా పుల్టా మాత్రం హైలైట్, మామూలుగా నచ్చలేదు. సూపర్ మేడం, సూపర్ ఉంది.
అసలు నిజంగానే ఉల్టా పల్టా ఉందా?
ఉల్టా పుల్టా ఉండడం వల్లే మరి రతిక లోపలికి వచ్చింది, స్టార్ట్ చేసింది రొమాన్స్ మా పల్లవి ప్రశాంత్ అన్నతోటి, ఇంకా హైలైట్ ఉంది. కానీ రతిక గురించి ఒకటి చెప్తున్నా, రతిక ఇంకా కొంచెం మెచ్యూర్ అవ్వాలి, అవుతుంది. ఇప్పుడు ఆల్రెడీ బ్యాక్ వచ్చింది, కొంచెం తెలుసుకుంది, ఇంకా మెచ్యూర్ అవుతుంది. అంతే మేడం, సూపర్.
కానీ ప్రశాంత్ ఇప్పుడు ఫ్రెండ్షిప్ కంటిన్యూ చేద్దామన్నది కదా.
ఫ్రెండ్షిప్ కంటిన్యూ చేద్దామంటుంది కానీ మా ప్రశాంత్ అన్న ఒప్పుకోవట్లేదు. సో ట్రావెల్ అవనేమండి, కానీ నేను అదే చెప్తున్నాను మేడం, రతిక కొంచెం మెచ్యూర్ అవ్వమ్మా, కొంచెం ఇంకా తెలుసుకో. ఆల్రెడీ బయటకు వచ్చి తెలుసుకున్నావు, లోపలికి వెళ్ళి మాట్లాడుకున్నావు, సెటిల్ చేసావు, అంతా బాగానే ఉంది. కానీ ఇంకా కొంచెం మెచ్యూరిటీ రావాలి. మళ్ళీ నువ్వు అదే ట్రాక్లోకి వెళ్ళిపోతున్నావు, వాళ్ళ ట్రాక్లోకి వెళ్ళిపోతున్నావు, కొంచెం అబ్జర్వ్ చేసుకో, ఎటు వెళ్ళిపోతున్నావు తెలుసుకో నువ్వు. ఓకే.
రీఎంట్రీ తర్వాత ఏమేం చేంజెస్ చూసారు రతికలో?
రతిక రీఎంట్రీ తర్వాత స్టార్టింగ్లో వచ్చిన ఫస్ట్ వీక్ ప్ర పల్లవి ప్రశాంత్ వాళ్ళ గ్రూప్లో శివాజీ గారితో టైఅప్ అవడానికి ట్రై చేసింది. సో మళ్ళీ వన్ వీక్ అయిన తర్వాత మెల్లిగా మళ్ళీ అలా యావర్ మీద గొడవ పెట్టుకుని మళ్ళీ పల్లవి ప్రశాంత్ తోటి మాట్లాడినంటే అటు ఇటు కొంచెం కొంచెంగా మళ్ళీ వేరే ఆ గ్రూప్లోకి వెళ్ళిపోతుందేమో. సో తనకి ఏంటంటే స్టాండర్డ్ లేదు, స్టాండర్డ్ ఒక దిక్కు నుండి సో తెలుసుకుని కూడా లోపలికి వెళ్ళి కూడా మళ్ళీ అదే తప్పు చేసేలాగా ఉంది. సో నాకు తెలిసి ఈ వారం అయితే ఎలిమినేషన్ అయితే మాత్రం ఖచ్చితంగా శోభ బయటకు వచ్చేస్తుంది. మీరు డెఫినెట్గా చూడండి, శోభ బయటకు వచ్చేస్తుంది. పల్లవి ప్రశాంత్ని ఎంకరేజ్ చేయండి, ఓట్స్ వేయండి, గెలిపించండి. పల్లవి ప్రశాంత్ గెలిస్తే రైతు బిడ్డ గెలిచినట్టే, రైతు బిడ్డ గెలిస్తే మనందరం గెలిచినట్టే. Thank you.
Top ఫైవ్లో ఎవరెవరు ఉంటారు అనుకుంటున్నారు?
అన్న టాప్ ఫైవ్లో మేడం పక్కన పెడితే మేడం టాప్ టూలో శివాజీ గారు, పల్లవి ప్రశాంత్ ఉంటారు. పల్లవి ప్రశాంత్ గారు గెలుస్తారు, రన్నర్గా మన శివాజీ గారు ఉంటారు. టాప్ టూలో మాత్రం వీళ్ళు డెఫినెట్గా వీళ్ళే ఉంటారు, పల్లవి ప్రశాంతే గెలుస్తాడు.
ఓకే, ఫిమేల్ ఎవరు ఉంటారు?
ఫీమేల్లో ఎవరున్నా వేస్ట్ మేడం, ఎందుకు ఎవరు కూడా కరెక్ట్గా ఎవ్వరూ లేరు. పూజ ఉందంటే ఎందుకు అరుస్తుందో తెలియదు. పక్కన వాళ్ళు అమర్దీప్ తప్పు చేస్తే అరవదు, బోలే గారు లాంటి వాళ్ళు తప్పు చేస్తే మాత్రం అరుస్తుంది. శోభ ఉందంటే పిచ్చి వచ్చింది దానిలాగా అరుస్తూనే ఉంటుంది. ఏంటంటే ఆవిడ ఏమనుకుంటుందంటే ఇదే హైలైట్, నేను అరవడం వల్లే నేను ఇంకా ఫ్రేమ్ వస్తుంది ఏమనుకుంటుంది. కానీ లేదమ్మా శోభ, నువ్వు ఈ వారం బయటకు వచ్చేస్తావు డెఫినెట్గా, నువ్వు చూసుకో అంతే.
బోలో బోలో వల్ల ఏమన్నా బెనిఫిట్స్ ఏమన్నా ఉన్నాయా?
మేడం బోలో అన్న అందులోకి వెళ్ళడం వల్ల నాకు మొత్తం bigg bossలో నచ్చింది ముగ్గురే ముగ్గురు మేడం. పల్లవి ప్రశాంత్ ఫస్ట్, శివాజీ గారు నెక్స్ట్, బోలే అన్న. బోలే అన్న థియేటర్లు సినిమాల్లో దద్దరిల్లుతున్నారు చూసారా, ఆ టైప్ కన్నా మించిపోయి ఈ bigg boss sevenలో ఎరగొడుతున్నాడు. అసలు సాంగ్స్ స్పాంటేనియస్గా సాంగ్స్ పాడుతుంటే ఎవరికి వస్తుంది మేడం, ఎవరికి వస్తుంది? ఆర్టిస్టులు అంటారు ఒక్క డైలాగ్ చెప్పమంటే ఒక్కడు చెప్పడు అందులో డైలాగ్. కానీ బోలే గారు స్పాంటేనియస్గా సాంగ్స్ పాడుతూ ఉంటే అసలు నిన్న ఎపిసోడ్లో సాంగ్ పాడారు, అదైతే మాత్రం మామూలు లేదు అసలు. ఆయన థర్డ్ కంటెస్ట్ ఆయనే మేడం, లాస్ట్ ఫైనల్లో థర్డ్ కంటెస్ట్గా ఉండేది ఆయన ఖచ్చితంగా బోలే అన్న ఉంటాడు, ఉండాలి కూడా. సూపర్ మేడం ఆయన.
ఫిమేల్ ఎవరు ఉండాలనుకుంటున్నారు?
మేడం ఫీమేల్ ఎవరు ఉండదు మేడం, వద్దు వేస్ట్ మేడం, వాళ్ళందరూ తీసేయండి మేడం. ఒకవేళ ఉన్నా కూడా అశ్విని ఉండనియండి, ఎందుకంటే ఆమె అరవడం కానీ ఏం చేయడం తెలియదు, కొంచెం అమాయకురాలు. అశ్విని ఉన్నా పర్లేదు కానీ ఈ పూజ ఇంకా శోభను మాత్రం మాత్రం బయటకి గెంటేయండి.
రతికకి ఛాన్సెస్ లేవా?
రతిక ఉండాలి మేడం లాస్ట్ వరకు.
ఏమో చెప్పలేం, గేమ్ చేంజ్ అవ్వచ్చు కదా.
లేదు మేడం, లేదు మేడం, పల్లవి ప్రశాంత్కి ఎంటర్టైన్మెంట్గా మాత్రమే రతిక పనికి వస్తుంది. ఓన్లీ ఎంటర్టైన్మెంట్ పర్పస్ పల్లవి ప్రశాంత్కి ఎవరికి ఎంటర్టైన్మెంట్గా తప్ప విన్నర్గా మాత్రం ఏమాత్రం పనికిరాదు. రతిక కూడా లాస్ట్ వరకు ఉండాలి, ఫైవ్ కంటెస్ట్లో లాస్ట్ వరకు ఉండాలి, ఎందుకంటే అప్పుడే కదా కొంచెం చూసే వాళ్ళకి కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో రతికని కూడా అందుకే bigg boss కాస్త తీసుకొచ్చారు, ఆ విషయం అందరికీ తెలుసు. సో రతిక లాస్ట్ వరకు ఉంటుంది, ఉండాలి కూడా. సో మిగతా వాళ్ళు వేస్ట్ మేడం. లాస్ట్ అయితే మాత్రం వీళ్ళు ముగ్గురే ఉంటారు, పల్లవి ప్రశాంత్, శివాజీ గారు, బోలే గారు, ఈ ముగ్గురే ఉంటారు. డెఫినెట్గా మీరు చూడండి, పల్లవి ప్రశాంతే గెలుస్తాడు ఖచ్చితంగా, తప్పకుండా గెలుస్తాడు. ఒకవేళ ఏదైనా ఎలిమినేట్ అయ్యే పరిస్థితి వస్తే ఖచ్చితంగా మనందరం ఓట్లేసి గెలిపించుకోవాలి. పల్లవి ప్రశాంత్ గెలిస్తేనే రైతు బిడ్డ గెలిచినట్టు, రైతు బిడ్డ గెలిస్తేనే మనం గెలిచినట్టు. Thank you.
Thank you.